జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భయకృత్ భయనాశనః. విష్ణు సహస్రనామాలలో భయకృత్ భయనాశనః అని రెండు నామాలు ఉన్నాయి. భయకృత్ అంటే భయాన్ని కలిగించేవాడు, భయనాశనః అంటే భయాన్ని పోగొట్టేవాడు. భయాన్ని ఎవరు కలిగిస్తున్నారో వాళ్ళే పోగొడతారా? రెండు ఒకళ్ళే చేస్తారా? ఇందులో భగవంతుడు భయాన్ని కలిగిస్తాడు అని చెప్పారు కదా, అలా జరుగుతుందా అంటే రెండు రోల్స్ భగవంతుడే చేస్తున్నాడు అనుకోవాలా అని ప్రశ్న. ఎవరైతే శాస్త్ర ప్రకారం జీవిస్తున్నారో వాళ్లకు భయాన్ని పోగొడతాడు. ఎవరైతే శాస్త్ర ప్రకారం జీవించడం లేదో వాళ్లకు భయాన్ని కలిగిస్తాడు. ఇప్పుడు మనం శాస్త్రాన్ని మీరి ప్రవర్తించాం, కొంతకాలానికి మనం సరిదిద్దుకొని శాస్త్ర ప్రకారం ప్రవర్తిస్తాం. అప్పుడేం చేస్తాడు అంటే అప్పుడు భయాన్ని పోగొడతాడు, ఇప్పుడు భయాన్ని కలిగిస్తాడు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనకేదో ఒక కష్టం వచ్చింది, అందువల్ల భయపడుతున్నాం. అది అనారోగ్యం వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, తల్లిదండ్రుల వల్ల కావచ్చు, ఉద్యోగంలో ఇబ్బందులు కావచ్చు, కుటుంబంలో సమస్యలైనా కావచ్చు. అయ్యో ఇలా అయిపోయింది అని బాధపడుతూ ఉంటాం. దానికి కారణం ఎక్కడో ఏదో మనం గీత దాటాం, అంటే శాస్త్రాన్ని అతిక్రమించి ప్రవర్తించాం, అందువల్ల ఆ కష్టం మనకు వచ్చింది. అది మనం తెలుసుకోగలమా అంటే తెలుసుకోవచ్చు. తెలిస్తే అవకాశం ఉంటే మనం మార్చుకోవచ్చు, అంటే మన పద్ధతిని మార్చుకోవచ్చు. తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. మనం ఎప్పుడైతే సరిదిద్దుకుంటామో అప్పుడు ఆ భయం తొలగిపోతుంది. ఇది ఎట్లా తెలుస్తుంది అంటే మనకు కష్టం రానంత వరకు ధైర్యంగా ఉంటాం, అందరితో కొంచెం అధికారంగా మాట్లాడతాం, కొంచెం అహంకారం ప్రకటిస్తూ ఉంటాం. భయం రాగానే అహంకారం తగ్గుతుంది. చాలా దయగా ప్రేమతో మాట్లాడతాం, అందరితో మంచిగా ప్రవర్తిస్తాం. మంచితనం అనేది ఈ భయం కలగకపోతే వచ్చేది కాదు. కాబట్టి భగవంతుడు ఆ భయాన్ని ఇచ్చి మనిషిని సరిదిద్దుతున్నాడు. ఇప్పుడు ఒక కష్టం వల్ల మనకు భయం వచ్చింది, ఇదే ఇంకో పది రోజులు పోయిందనుకోండి, ఈ కష్టం అలవాటైపోతుంది, లేక ఆ భయమైనా అలవాటైపోతుంది. అప్పుడు మనకు భయం ఉండదు. ప్రతిసారి మనకి ఇలాగే అవుతూ ఉంటుంది. కష్టం వచ్చినా సూర్యాస్తం తగిలిన మంచులాగా కరిగిపోతుంది అని మనం అనుకుంటాం. మునుపు కష్టం వచ్చింది, అది తొలగిపోయింది, అలాగే ఇప్పుడు ఇంకో కష్టం వస్తే ఇది కూడా పోతుంది అని భయపడకుండా ఉంటామా అంటే అది సాధ్యం కాదు. మళ్ళీ కష్టం వస్తే భయపడుతూనే ఉంటాం. అది మానవ సహజ గుణం.
ఒక విషయంలో భయం కలిగినప్పుడు మొదట్లో చాలా భయపడిపోతాం. కొన్నాళ్లకు అది క్రమంగా అలవాటు అవుతుంది. అందుకని ఇంకో కష్టం వచ్చినప్పుడు భయపడకుండా ఉండాలని అర్థం చేసుకోవాలి. కానీ అలా కుదరదు. ఇది సంసారం కాబట్టి ఇలాగే ఉంటుంది. నిర్భరో నిర్భరోస్మి అని వేదాంత దేశికులు అంటారు. అలాగే భయం వచ్చినా కూడా ఆ విషయం గురించి అవేర్గా ఉంటాం. మనకి ఇలాగే చాలాసార్లు కష్టాలు వస్తూ ఉంటాయి. అది కొంతకాలం తర్వాత పోతూ ఉంటుంది. అలాగే ఇది కూడా పోతుంది అనే నమ్మకం మనకు రావాలి. పోయిన సంవత్సరం ఓ కష్టం వచ్చినప్పుడు భయపడ్డాను, అందువల్ల ఈ సంవత్సరం కష్టం వస్తే భయపడను అన్నామనుకోండి, మనం యోగి అయిపోయినట్టే, జ్ఞాని అయిపోయామని అర్థం. కానీ అది అంత తొందరగా రాదు. వాస్తవానికి వాస్తవాన్ని అంగీకరించే మనోనిబ్బరం రావాలి. ఇలాంటి కష్టాలు మునుపు కూడా వచ్చాయి, అప్పుడు భయపడ్డాం, కొంతకాలానికి పోయింది. అలాగే ఇప్పుడు వచ్చింది కూడా కొంతకాలానికి తొలగిపోతుంది అనుకోగలగాలి. ఒక కష్టం రాగానే మొదటి రోజే భయపడి బెదిరిపోతే అది చాలా ఇబ్బంది. కొంతకాలానికి పోతుంది అన్న నమ్మకం ఉంటే దాన్ని భరించే శక్తి వస్తుంది. దానికి ఏదైనా పరిహారం చేయాలి. దానంతటా అదే పోదు అనుకోకూడదు. ఆ సమయంలో మనం ఏమైనా దోషం చేస్తున్నామా, దానివల్లే ఈ దుఃఖం వచ్చిందా అని గమనించాలి. అప్పుడు ఏదో తప్పు చేశాం, శాస్త్రాన్ని మీరి ప్రవర్తించాం, దానివల్ల ఈ కష్టం వచ్చింది అని గ్రహించాలి. అప్పుడు దాని గురించి ఎవరితో చెప్పాల్సిన పని లేదు. మన మనసుకే మనం చేసిన తప్పు తెలుసు. ఆ తప్పు మళ్ళీ చేయకూడదని నిర్ణయించుకోవాలి, చేయకుండా ఉండాలి. అప్పుడు భగవంతుడు ఆ భయాన్ని పోగొడతాడు, ఆ కష్టాన్ని పోగొడతాడు. కానీ దానికి కూడా కొంచెం టైం పడుతుంది. నేను ఇవాళ ఈ తప్పు చేయడం ఆపేశాను, నా బుద్ధి మార్చుకున్నాను, నాకు వెంటనే భయం పోతుందా అంటే పోదు, కొంచెం సమయం పడుతుంది. మనం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్నామా లేమా అని భగవంతుడు పరీక్ష చేస్తాడు. అందుకని కొంచెం సమయం పడుతుంది. అలాంటి భయాలు ఏర్పడినప్పుడు భగవంతుడి నామాలైన భయకృత్ భయనాశనగా అన్న నామాల్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన దగ్గరకు మనం పోతున్న కొద్దీ మన భయం తగ్గుతుంది. అధసో భయం గతో భవతి అని తైత్తిరీయ ఉపనిషత్ చెప్తుంది. అలాగా ఆయన వైపు మనం అడుగులు వేస్తున్న కొద్దీ మనకున్న భయాలన్నీ తొలగిపోతాయి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.